Hi friends, welcome to MS Genuine Properties. ఈరోజు మనకి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో, అలాగే మనకి రఘు ఇంజనీరింగ్ కాలేజ్కి సమీపంలో ఉన్న విఎంఆర్డిఏ మరియు రేరా అప్రూవల్స్తో కూడిన అతి తక్కువ ధరలో ఉండే ఓపెన్ ప్లాట్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. దీని యొక్క LP number 75/2023 అండి. ఈ వెంచర్లో మనకి అన్నీ కూడా బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే open drainage system, open electrical, చుట్టూ కాంపౌండ్ వాల్, అలాగే మనకి స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్, పార్క్తో మనకి వెల్ ప్లాంటేషన్తో ఆహ్లాదకరమైన వాతావరణంలో, పొల్యూషన్ లేని వాతావరణంలో నిర్మించిన ఉడా వెంచర్ అండి ఇది. ఈ వెంచర్ మనకి రఘు ఇంజనీరింగ్ కాలేజ్ మరియు విజయనగరం నేషనల్ హైవేకి కేవలం 3.5 km డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూసుకుంటే కేవలం 6 km డిస్టెన్స్లో, అలాగే శ్రీకాకుళం నేషనల్ హైవే కేవలం 4 km డిస్టెన్స్లో మాత్రమే ఉంటుందండి. ఈ వెంచర్లో మనకి ప్రతి ఒక్క ప్లాట్స్ కూడా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లతో ఉన్నాయండి. కార్నర్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ప్రతి ఒక్క ప్లాటు 30 into 55, అలాగే 40 into 55, 183 square yards, అలాగే 244 స్క్వేర్ యార్డ్స్లో మంచి బెస్ట్ విల్లా ప్లాట్స్గా మనకి డెవలప్ చేసి ఇచ్చారండి. మనం వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటకు అనువైన ప్లాట్స్ అండి ఇవి. ప్రైస్ పరంగా చూసుకుంటే కేవలం మనకి గజం ధర 14,000కే ఇస్తున్నారండి. అలాగే మనం ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి 1000 రూపీస్ వరకు గజం మీద తగ్గే అవకాశం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో విల్లాస్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటకు, అలాగే ఇండివిజువల్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకుంటకు మంచి అనువైన ప్లేస్ అండి ఇది. మీరు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా సరే మనకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అండి ఇది. మనకి కేవలం 3-4 సంవత్సరాల్లోనే మంచి రిటర్న్స్ అయితే మనకైతే వస్తాయి. మనం ఈ ప్లాట్ని బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ద్వారా కూడా మనం పర్చేజ్ చేయవచ్చండి. మనకు గజం మీద 8,000 వరకు లోన్ వస్తుంది. అలాగే ఈ వెంచర్ నుంచి డైరెక్ట్గా విజయనగరం మరియు శ్రీకాకుళం, అలాగే విశాఖపట్నానికి మంచి యాక్సెస్ అయితే ఉంటుందండి.
మనం రఘు ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి డ్రోన్ వ్యూ ద్వారా మన వెంచర్కి అయితే ఈ విధంగా రావచ్చండి. ఈ వెంచర్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో ఉండడం వల్ల ఫ్యూచర్లో అయితే మంచి డిమాండ్ అయితే ఉంటుందండి. ఇలాంటి విఎంఆర్డిఏ అప్రూవ్డ్ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకుంటకు, అలాగే సైట్ విజిటింగ్ కొరకు, అలాగే మరిన్ని వివరాలు తెలుసుకుంటకు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్కి చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, కాస్త సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా చాలామందికి అయితే ఈ వీడియోస్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా మన ఛానల్కి మానిటైజేషన్కి మంచి గుర్తింపు వస్తుంది. ఫ్రెండ్స్, నేను మీకోసం ఇలాంటి ఉడా సైట్స్, అలాగే apartment plots, individual houses, agriculture lands మీ ముందుకైతే చాలా అయితే తీసుకొస్తామండి. ఆ గ్యారంటీ మాది. మీరు కేవలం సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. Thanks for watching.